Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధాదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన మత్తయి గారు రాసిన సువార్త 28వ అధ్యాయము మొదటి వచనం నుండి 7వ వచనం వరకున్న వాక్య భాగం చదువుకుందాం. విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే తిరిగి లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలము చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిననెను. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవానికి స్తోత్రములు తండ్రి. మా కొరకు శరీరధారిగా ఈ లోకములోనికి వేంచేస్తున్న మీరు రక్షణ కార్యము నెరవేర్చి మహిమ శరీరధారిగా పునరుద్ధానుడవై జయశీలుడవై తిరిగి లేచిన వాడవై ఉన్నావు ప్రభువా. నాయన, ఇదిగో మీ పునరుద్ధాన పండుగను ఆచరించుచున్నటువంటి మేము దేవా నీ పునరుద్ధానాన్ని గూర్చి ప్రభువా ప్రకటించడానికి మా ప్రభువా మీ సహాయం మాకు దయచేయమని వేడుకుంటున్నాము. దేవా, నేటి దినమున చదవబడిన వాక్యములో నుండి మీరే మాతో మాట్లాడమని, ఈ పండుగ ఆశీర్వాదములు నిండుగా మాకు దయచేసి దీవించుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడివచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, చదవబడినటువంటి వాక్య భాగము ప్రభు యొక్క పునరుద్ధానాన్ని గూర్చినటువంటిదై ఉన్నది. ప్రభువు మరి శిలువ మీద రక్షణ కార్యం నెరవేర్చిన వారై ఉన్నారు, మరణించిన వారై ఉన్నారు, ఆయన సమాధి చేయబడిన వారుగా ఉన్నారు. మరి మూడవ దినమున తిరిగి లేస్తానని చెప్పినటువంటి రీతిగా మూడవ దినము అనగా నేటి దినమున ఆయన తిరిగి లేచిన వారై ఉన్నారు. ప్రభు యొక్క పునరుద్ధానాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఇది పండుగగా మనము ఆచరించుతున్నటువంటి వారమై ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన పండుగ అని మనం దీన్ని మరి పండుగగా ఆచరిస్తూ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు చదవబడినటువంటి వాక్య భాగములో కనుక మనం చూసినట్లయితే దేవదూత గారు మరి సమాధి యొద్దకు వచ్చినటువంటి స్త్రీలైనటువంటి వారికి ఆయన తిరిగి లేచాడు, ఆయన మీకంటే ముందుగా గలిలయకి వెళ్తానని చెప్పినవాడుగా ఉన్నారు, మీరు వెళ్ళి మరి ఆయన శిష్యులైనటువంటి వారికి మీరు తెలియపరచండి అని ఇదిగో మీతో చెప్పి తిని అనేటువంటి మాట ఆయన వాడినటువంటి వారు ఉన్నారు. ఈ వాక్య భాగం అంతటినీ ఆధారం చేసుకొని ప్రభు యొక్క పునరుద్ధానాన్ని గురించినటువంటి విషయములో, ఈ పండుగ విషయములో నేటి దినమున మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఏమిటి అనంటే, క్రీస్తు పునరుద్ధానము సువార్తకు ఆధారము. క్రీస్తు పునరుద్ధానము సువార్తకు ఆధారము. ఇది ఈరోజు మనము ధ్యానించబోతున్నటువంటి అంశము. ప్రియా దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువారు జననము అనేటువంటిది ఆయన బోధలు, అద్భుత కార్యములు జరిగించుట, సిలువ వేయబడుట, మరణించుట, సమాధి చేయబడుట, ఇవంతా కూడా ఆయన పునరుద్ధానము చెందకపోతే విలువలేనిది అయ్యేది.
ఆయన పునరుద్ధానుడు అయ్యారు కాబట్టే సువార్త ప్రకటించడానికి ఆధారం దొరికింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానము సువార్తకు ఆధారము. ప్రియ దేవుని పిల్లలారా, మరి దేవదూత గారు వచ్చి ఇదిగో మీకు చెప్పి తిని అని సువార్తను అందించిన వారుగా ఉన్నారు. ఆయన తిరిగి లేచాడు అనేటువంటి విషయము సంతోషకరమైనటువంటిది. ఇక్కడ మరి ఆయన శరీరధారిగా ఈ లోకంలో పుట్టినటువంటి విషయము క్రిస్మస్ పండుగ ఆచరిస్తున్నటువంటి మనము ఈ పునరుద్ధాన విషయంలోనికి వచ్చేసరికి మరింత ఘనముగా చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఎందుకు అనంటే ఇది లేనిదే క్రీస్తు జననమును గూర్చినటువంటి విషయము కానీ, బోధలను గూర్చిన విషయము కానీ, సిలువ వేయబడినటువంటి విషయము కానీ స్థిరంగా బలంగా చెప్పడానికి ఆధారం అనేటువంటిది, అంటే బలము అనేటువంటిది చేకూరేది కాదు. ఈయన తిరిగి లెగవటం అనేటువంటిది వాటన్నింటికీ బలాన్ని చేకూర్చినదిగా ఉన్నది. చారిత్రకమైనటువంటి సంఘటనలన్నింటినీ కూడా స్థిరపరిచినటువంటిదిగా ఉన్నది. కాబట్టి దైవరాజ్యం యొక్క పరిపాలనలోనికి, అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిపాలనలోనికి మానవాళి అందరూ చేరడానికి ఈ పునరుద్ధాన పద్ధతి అనేటువంటిది, రెండవ రాకడలో ఆయన వచ్చి మనల్ని తీసుకుని వెళ్ళేటువంటి పద్ధతి అనేటువంటిది ఆయన ముందుగా మరి తాను తిరిగి లేచి చూపించుట చేసినటువంటి వారై ఉన్నారు. మనం గమనించినట్లయితే ప్రభువారు అనేక విషయములు మాట్లాడుతూ మీకు ఇవి మాదిరిగా ఉండుట కొరకు నేను తెలియచేస్తాను అనేటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు పునరుద్ధానుడు అవ్వటం అనేటువంటిది కూడా మాదిరికరమైనటువంటి స్థితిని ఆయన కనబరుస్తూ మనకు బదులుగా చేసినటువంటిది, మనకు మాదిరి చూపిస్తూ చేస్తున్నటువంటిది అయి ఉన్నది. మనము ఆయన పునరుద్ధానములో ప్రథమ పంట అయ్యుండగా మనము ఆయన వెనుక పండేటువంటి పంటలముగా, ప్రథమ ఫలములుగా మనం ఉన్నాము అనేటువంటి విషయం మనం గ్రహించుకోవాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము క్రీస్తు పునరుద్ధానము సువార్తకు ఆధారము అని మరి ధ్యానిస్తున్నటువంటి అంశములో మరి ప్రభువారు చెప్పినటువంటి మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధుడైనటువంటి మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 34వ వచనంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా చెప్పినటువంటి విషయము ఏమిటి అని అంటే, మనిషి కుమారుని పట్టుకుంటారు, ఆయనను హింసిస్తారు, ఆయనను మరి చంపుతారు, ఆయన మరి మూడవ దినమున తిరిగి లేస్తాడు అనేటువంటి విషయము ప్రభు తనను గురించి తానే ఆయన చెప్పినటువంటి వాడుగా ఉన్నారు. కాబట్టి ప్రభువు తన గురించినటువంటి ప్రవచనము తాను మరలా వారికి చెప్పింది ఎందుకనంటే, పునరుద్ధానుడైన తరువాత వారు ఈ మాటను జ్ఞాపకం చేసుకొనడానికి దేవదూత గారు ఆ మాటను గుర్తు చేస్తూ ఉన్నారు. ఆయన మీతో చెప్పినట్లుగా తిరిగి లేచాడు అనే మాట దేవదూత గారు వాడిన వారు ఉన్నారు. ఇది గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు తాను ముందుగా చెప్పిన వాడుగా ఉన్నాడు, ఆ చెప్పింది నెరవేర్చినటువంటి వాడుగా ఉన్నారు, తిరిగి లేచిన వారుగా ఉన్నారు అనేటువంటి విషయము వీరు అర్థం చేసుకొని, ప్రభువు మనకి ఏది చెప్పారో అది చేశారు గనక, అది జరిగింది మన కనులారా మనం చూస్తూ ఉన్నాం గనక, ఆయన మన జీవితమును గురించినటువంటి, ప్రభు రాకడను గురించినటువంటి, పరలోక రాజ్యములో మనం ప్రవేశించే దాని గురించి, ఆయన తీర్పు తీర్చేదాని గురించి, యుగయుగములు ఆయన రాజ్యములో మనం జీవించే దాని గురించి చెప్పినవి కూడా నెరవేరుతవి అని స్థిరమైనటువంటి విశ్వాస జీవితం గడపడానికి ఈ పునరుద్ధానమే ఆధారమై ఉన్నది. కాబట్టి మానవాళి జీవితంలో ఏది మనం విశ్వసిస్తున్నామో అది ఏ మతమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతంలో ఉన్నా మానవాళి జీవితం అంతటిలోనూ ఒక విషయము నమ్ముచున్నటువంటి సంగతి మనం గమనించగలము. అన్ని బోధల్లోనూ అందరి నమ్మకాల్లో నుంచి మనం ఒక విషయాన్ని చూడగలము. అదేమిటి అని అంటే, మన ఆత్మ దేవుడు ఇచ్చినటువంటి ఆత్మ ఉన్నది. దేవుని ఆత్మతో మన ఆత్మ సహవాసం చేస్తుంది. ఆయన సన్నిధిలో ఆయనలో లీనమవుతుంది, ఆయనతో కలిసి ఉంటుంది. అది నశించిపోకుండా దేవునితో పాటు జీవించగలుగుతుంది. దాని కొరకు మనము ఇక్కడ భక్తి జీవితాన్ని గడపవలసి ఉన్నది అని చెప్పి ఈ నమ్మకం మనం చూడగలుగుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో వస్తారు, ఆయన మనల్ని వెంట పెట్టుకొని తీసుకొని వెళతారు. మన యొక్క ఆత్మ పరిశుద్ధమైనటువంటి మహిమ శరీర రూపమును ధరించేదిగా ఉంటుంది. ఆయనతో కూడా యుగయుగములు పరలోకములో మనం ఉండగలుగుతాము అనేటువంటిది పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా సవివరంగా తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఈ సువార్తను తరతరముల నుండి లోకములో మనం భూదిగంతముల వరకు ప్రకటిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి పునరుద్ధానము అనేటువంటిది, అనగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానం అనేటువంటిది సువార్తకు ఆధారముగా ఉన్నది. దీన్ని బేస్ చేసుకొని ఏ విషయాన్నైనా కానీ రూఢిగాను బలముగాను మనము చెప్పడానికి అవకాశము ఉన్నది అనేటువంటి సంగతి గుర్తు చేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనములో మనం చూసినట్లయితే అక్కడ పేతురు గారు మాట్లాడుతూ అంటాడు, ఆయన తిరిగి లేచుట వలన మనము జీవము కలిగినటువంటి నిరీక్షణను కలిగి ఉన్నాము. అది అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిది అయిన స్వాస్థ్యము అయి ఉన్నది. అది మనకు కలగడానికి ఆయన మరలా తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నారు. కాబట్టి మరలా మనము జన్మించిన వారంగా ఉన్నాము అనేటువంటి వివరణ అక్కడ ఇస్తాడు.
చూడండి ఒక విషయం, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం చూడండి. దానిలో ఆయన ఇంత సవివరంగా తెలియపరిచినటువంటి వాడు ఉన్నారు. ఈయన తిరిగి లేచుట వలన మనకు జీవముతో కూడినటువంటి ఒక నిరీక్షణ ఉన్నది. కాబట్టి ప్రభు యొక్క పునరుద్ధానము నిరీక్షణకు ఆధారంగా ఉన్నది, సువార్తకు ఆధారంగా ఉన్నది, మన విశ్వాసానికి బలమును చేకూరుస్తూ ఉన్నది. ఇంకా మనం చూస్తున్నట్లయితే అది అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది అని అంటున్నాడు. ఏమిటి అని అంటే మనకు ఆయన ఇవ్వబోతున్న స్వాస్థ్యము, ఆ స్వాస్థ్యమే పరలోకము. మనము తిరిగి పరలోకములోనికి మహిమ శరీరధారులంగా చేరటం కోసము ప్రభువారు మనకు బదులుగా ఆయన శిలువ మీద మరణించి తిరిగి లేచి ఆయన పరలోకములోనికి మనకు దారి చూపుట కొరకై ఆయన ముందుగా ప్రవేశించినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, పునరుద్ధానము ద్వారానే మన విశ్వాసము బలపడుతూ ఉన్నది. క్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానము జరిగింది కనుక మన యొక్క పునరుద్ధానము కూడా జరుగుతుంది. ప్రభువారి యొక్క దేహము మహిమ దేహముగా మార్చబడింది కనుక, ఆత్మస్వరూపిగా ఆయన ఉన్నారు కనుక మన యొక్క దేహము కూడా మహిమ దేహముగా మార్చబడుతుంది. ఆత్మస్వరూపము కలిగిన వారం కాగలుగుతాము. ఆయన ఎలాగైతే ఇక్కడి నుండి పరలోకంలోనికి చేరిన వారు ఉన్నారో అలాగే మనము కూడా ఆయన పునరుద్ధాన దీవెనను బట్టి రెండవ రాకడలో ఆయన మనలను పునరుద్ధాన దీవెన చేత నింపడాన్ని బట్టి మనము పరలోకంలోనికి చేరగలిగే వారంగా ఉంటాము. కాబట్టి ఈ సువార్త మన జీవితమునకు ధన్యకరమైనటువంటి సువార్త. దీన్ని బట్టే మనం విశ్వాసములో బలపడగలుగుతున్నాము. దీన్ని బట్టే జీవితాన్ని కొనసాగించగలుగుతూ ఉన్నాము. ఈ మాటను కూడా మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము నుండి 17వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో చూసినట్లయితే, తిరిగి లేచినటువంటి వాని కొరకే మనము జీవించుచూ ఉన్నాము. ఆయన కొరకు మనము జీవిస్తున్నాము. ఆయన తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నారు, మనలను కూడా తిరిగి లేపేవారుగా ఉన్నారు. కాబట్టి ఆయన మనల్ని తీసుకుని వెళతారు అనేటువంటి నమ్మకము కలిగి మనము జీవిస్తూ ఉన్నామని చెబుతూ ఏమంటాడు అని అంటే, ఇలాగూ తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు నిశ్చయించుకొనుచున్నాము అనే మాట చివరిలో మాట్లాడతాడు చూడండి, నిశ్చయించుకొనుచున్నాము. అలాగే 17వ వచనంలో కనుక మనం చూసినట్లయితే, మరి యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి వారు నూతన సృష్టిగా మారుతారు అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేస్తూ, ఇదిగో సమస్తము పాతవి గతించెను, సమస్తము క్రొత్తవాయను అని. యేసుక్రీస్తునందు ఉన్నటువంటి వానికి ఏ శిక్షా విధి లేదు అని మాట్లాడిన వాడుకున్నారు. అలాగే ఇక్కడ నూతన సృష్టిగా వారు మార్చబడతారు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నటువంటి వారు ఉన్నారు. నేను ఏమంటూ ఉన్నానంటే, పునరుద్ధానము మనల్ని విశ్వాసములో స్థిరపరుస్తూ ఉన్నది. ఈ పునరుద్ధానము సువార్తకు ఆధారమై ఉన్నది. ఈ పునరుద్ధానము ద్వారా, అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానము ద్వారా మనము జీవించవలసింది క్రీస్తు కొరకే. అలాగే మరి మనము నూతన సృష్టిగా మన పునరుద్ధానములో మార్చబడతాము అనేటువంటి విషయము స్పష్టమవుతూ ఉన్నది. కాబట్టి ఇదే సువార్త. మనము ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త మానవాళికి తెలియజేస్తున్నటువంటి సువార్త, దేవుడు మనకు అందించినటువంటి సువార్త యొక్క సారము ఏమిటి అని అంటే, మిమ్మల్ని నూతన సృష్టిగా చేస్తూ ఉన్నాను పునరుద్ధానము ద్వారా, మిమ్మల్ని పరలోకములోనికి చేర్చుకుంటూ ఉన్నాను పునరుద్ధానము ద్వారా. కాబట్టి పునరుద్ధానము అనేటువంటిది యుగయుగముల నా పరిపాలనలోనికి మీరు చేరడానికి అర్హతనిస్తూ ఉన్నది. ఈ విషయము మనము ఎన్ని రకములుగా ఎన్ని బోధలను ఎన్ని సంఘటనలను మనం వివరిస్తూ చెప్పినా చివరికి ఫైనల్గా మనం చెప్పేటువంటి విషయం ఏమిటి అని అంటే, మనము ప్రభు యొక్క రాకడ సమయములో మన యొక్క దేహము మార్పు చెందుతుంది, మహిమ శరీరధారులంగా మారుతాము, దేవుని పోలికలోనికి దేవుని స్వరూపంలోనికి మార్చబడతాము, ప్రభుతో కూడా మనము పరలోకంలోనికి చేరుతాము, ఆయనతో కూడా మనం ఉంటాము అనేటువంటి విషయము స్పష్టంగా మనం చెప్పుచూ ఉన్నవారము. ఇదే సువార్త, ఇదే సువార్త. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి పౌలు గారు, అపొస్తలుడైన పౌలు గారు అంటారు, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం నుండి 18వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో చూసినట్లయితే అక్కడ ముందు నుంచి మాట్లాడుతూ వస్తారు, 13వ వచనం నుంచి మాట్లాడుతూ వస్తారు. నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖించుట నాకు ఇష్టం లేదు, ఇదిగో మరి ప్రభు తిరిగి లేచారనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలి అని చెప్పేసి అని మాట్లాడుతూ వచ్చి ఆయన అంటాడు, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడలా, పునరుద్ధానాన్ని నమ్మిన ఎడలా అని ఇక్కడ ఆయన మృతి పొంది తిరిగి లేచాడనేది నమ్మితే, అంటే పునరుద్ధానాన్ని నమ్మితే. కాబట్టి ఈ మాటను బట్టి మనకి ఏమర్థమవుతూ ఉన్నది? పునరుద్ధానము సువార్తకి ఆధారమై ఉన్నది. అప్పుడు మనము నిద్రించిన వారికంటే ముందుగా మనం లెగము. ప్రభు యందు నిద్రించినటువంటి వారిని ప్రభు వెంటబెట్టుకొని వస్తారు. ఆ మీద సజీవులమైనటువంటి మనము రెప్పపాట్లో మార్పు చెందుతాము. అప్పుడు మనము ప్రభుతో కూడా ఆయనను ఎదుర్కొనుటకు ఆయన మేఘం మీద కొనిపోబడతాము, సదాకాలం ప్రభుతో కూడా ఉంటాము అనే విషయం.
స్పష్టంగా పునరుద్ధానాన్ని గూర్చినటువంటి విషయము ఆయన తెలియజేస్తున్నాడు. ప్రభువు తిరిగి లేచారు అనేటువంటిది నమ్మిన ఎడల, ఇది నమ్మితేనే మనము రాకడలో లేస్తాము అనేటువంటి విషయాన్ని మనం అంగీకరించిన వారం అవుతాం. ఇది నమ్మడము అనేటువంటిది సువార్తకు ప్రారంభము, ఆధారము అయి ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానము సువార్తకు ఆధారము. కాబట్టి మనము సువార్త చెబుతున్నాం, సువార్త చెబుతున్నాం అంటూ ఉన్నాము. సువార్త అనేటువంటిది ప్రభు యొక్క పునరుద్ధానంతో ప్రారంభమైంది. తిరిగి లేచినటువంటి యేసుని గూర్చి చెప్పుడుతోనే మనకు ప్రారంభమవుతూ ఉన్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానము మరి ఏ ఏ విషయములను మనకి స్పష్టంగా రుజువు చేస్తూ ఉన్నదో ఒక 2-3 విషయాలను మనం చెప్పుకొని మరి నేటి పునరుద్ధాన పండుగను బట్టి ప్రభువా నీవు మాకు ఈ సువార్తకు ఆధారమైనటువంటి పునరుద్ధానాన్ని నీవు పొందినవాడవుగా ఉండి మేము తిరిగి లేచేటువంటి అవకాశము దీని ద్వారా మాకు ఇస్తున్నావు గనక నీకు వందనాలు తండ్రి అని ప్రభువుని ఘనపరిచే వారంగా ఉందాం. ఈ పునరుద్ధానము వలన స్పష్టంగా రుజువు చేయబడుతున్నటువంటి విషయాలు, ఒకటి, దైవ స్వరూపము మానవ సృష్టి రుజువవుతూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచిన తరువాత దేవుని యొక్క స్వరూపం అంటే ఏమిటో ఆ పునరుద్ధాన రూపం వలన తెలియచూ ఉన్నది. దేవుడు మొదటిగా ఆదాము అవ్వగారిని చేస్తున్నప్పుడు వారు పరిశుద్ధులుగా ఉన్నప్పుడు ఎలాంటి స్వరూపము కలిగి ఉన్నారో ఆ రూపము ప్రభు యొక్క పునరుద్ధాన రూపం ద్వారా తెలియపరచబడుచు ఉన్నది. కాబట్టి దేవుని పోలికతో దేవుని స్వరూపంతో చేయబడినటువంటి మానవ రూపము, అలాగే కనబడకుండా ఉన్నటువంటి పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్నటువంటి దేవుని యొక్క స్వరూపము రెండూ కూడా రుజువవుతూ ఉన్నవి ప్రభు యొక్క పునరుద్ధాన మహిమ రూపమును బట్టి. కాబట్టి ప్రభువు పునరుద్ధానుడు అవుటను బట్టి దేవుని స్వరూపము మానవాళికి కనబడుచూ ఉన్నది. అలాగే మానవుడు చేయబడినటువంటి రూపము ప్రభు యొక్క పునరుద్ధాన రూపము ద్వారా రుజువవుతూ ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, పరిశుద్ధ గ్రంథములో బోధించబడినటువంటి సృష్టి సంబంధమైన విషయాలన్నీ కూడా రుజువయ్యి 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 శాశ్వతమైనటువంటి స్థిరత్వాన్ని అవి కలిగినవిగా ఉన్నవి. అలాగే మనం రెండో విషయం చూసినట్లయితే సాతాను యొక్క నిత్య ఓటమి రుజువవుతూ ఉన్నది.
నిత్యము అది ఓడింపబడినదిగానే ఉన్నది అని అనడానికి ప్రభువారు పునరుద్ధానుడు అవడం వలన సాతాను యొక్క ఓటమి రుజువవుతూ ఉన్నది. ఇక మరలా తిరిగి మానవాళిని నాశనం చేయడానికి దానికి శక్తి లేదు. ఎందుకు అనంటే ఇదిగో తిరిగి లేచినటువంటి ప్రభువు ఆయన నిత్యుడుగా ఉన్నటువంటి వాడు, శాశ్వతంగా ఉన్నటువంటి వాడు. ఆయన పునరుద్ధాన విజయము శాశ్వత విజయము. కాబట్టి సాతానికి మరలా మరలా మనుషుల మీద దాడి చేసే అవకాశము, పాపంతో నింపేటువంటి అవకాశము లేదు. ఇప్పుడు వీరంతటికి వీరు దాని ప్రేరణ వల్ల ఉన్నటువంటి దానిని చేసుకుంటూ పోతూ ఉన్నారే కానీ దానికి పట్టు కలిగినటువంటిది ఏమీ లేదు. ప్రభు దానిని ఓడించినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి శాశ్వతమైనటువంటి మరి ఓటమి సాతానికి కలిగింది అని మనకు ప్రభు యొక్క పునరుద్ధానము రుజువు చేయుచు ఉన్నది. కాబట్టి ధైర్యంగా మనము ప్రార్థనా జీవితం ద్వారా పరిశుద్ధ జీవితాన్ని రాకడ వరకు, ప్రభు మనకిచ్చేటువంటి పునరుద్ధాన రూపం పొందే వరకు కొనసాగించగలిగినటువంటి ధైర్యము మనకు కలుగుచూ ఉన్నది. అలాగే మూడవదిగా చూసినట్లయితే మానవుని జీవితం యొక్క గమ్యం ఏమిటో రుజువవుతూ ఉన్నది. మానవుని యొక్క జీవితము ఏ గమ్యస్థానానికి చేరాలి అనేటువంటిది ప్రభు యొక్క పునరుద్ధాన రూపము ద్వారా తెలియజేయబడుతూ ఉన్నది. ఇదిగో నీ జీవితము ఏ రీతిగా మహిమ స్వరూపముతో దేవుని యొక్క రాజ్యములోనికి చేరేటువంటి అర్హత కలిగినటువంటి స్థితితో నీవు తిరిగి లెగవలసి ఉన్నది అనేటువంటిది మానవ జీవితానికి తెలియజేస్తూ ఉన్నది ప్రభు యొక్క పునరుద్ధానము. ప్రభు పునరుద్ధానము మానవ జీవిత గమ్యాన్ని రుజువుపరుస్తూ ఉన్నది, తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి నేటి దినమున వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, ప్రభువా, నీవు మరి తిరిగి లేచుట ద్వారా మాకు అనగా మానవాళికి నీవిచ్చినటువంటి సువార్త మేము అర్థం చేసుకోగలుగుతూ ఉన్నాము. మాకు మహిమ జీవితాన్ని ఇవ్వడానికి, నీతో సహవాసాన్ని ఇవ్వడానికి, నిత్య జీవంలోనికి చేరి నీతో కలిసి జీవించడానికి ఏదైతే నీవు మహిమ రూపం ధరించి తిరిగి లేచావో అదే నువ్వు మాకు ఇవ్వబోతూ ఉన్నావు. దీనిని బట్టి మేము నిన్ను విశ్వసిస్తున్నాము అని ప్రభునందు మనం విశ్వాసం నుంచి కొనసాగించడానికి, రాకడకు మనం సిద్ధపడడానికి ఈ పునరుద్ధానమే బలమైనటువంటి ఆధారముగా ఉన్నది.
కాబట్టి ఈరోజు పండుగ చేసుకుంటున్నటువంటి మనము, ప్రభువా ఇదిగో ఈ పునరుద్ధాన పండుగ మేము అనుభవంలోనికి తెచ్చుకొని పరలోకములోనికి చేరి నీతో కలిసి చేసుకోగలిగినటువంటి పండుగగా ఉండునట్లు ఆ అర్హతను, ఆ అనుభవాన్ని మేము కలిగి నీతో యుగయుగములు జీవించే వారంగా మేము ఉండునట్లు ఈ లోకపు జీవితమును సరిచేయండి, మమ్మలను స్థిరపరచండి, మమ్మలను సిద్ధపరచండి, మీ కాపుదల భద్రత మాకు దయచేయండి. నీ రాకడలో తిరిగి లెగవగలిగినటువంటి మహిమ రూపదారులుగా లెగవగలిగినటువంటి అర్హతను మీరు మాకు దయచేయండి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకునవలసిన వారమై ఉన్నాం. అతి ధన్యతా భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు తండ్రి. నాయన, మీరు ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చి రక్షణ కార్యం నెరవేర్చి నాయన పునరుద్ధానులై తిరిగి లేచిన వారుగా ఉన్నారు. ఇట్టి మా ప్రభువా నిరీక్షణ మేము కలిగి ఉండడానికి, నీ రాకడ సిద్ధపడడానికి పునరుద్ధానమే మాకు ఆధారమై ఉన్నదని, పునరుద్ధానమే ఇదిగో సువార్తకు ఆధారముగా ఉన్నది అనేటువంటి సంగతి మీరు మాకు బోధించిన వారు ఉన్నారు. దీన్ని మేము అర్థం చేసుకొని మా హృదయంలో భద్రం చేసుకొని నీ రాకడ వరకు మా తండ్రి మేము పరిశుద్ధులుగా జీవించినట్లు మమ్మల్ని దీవించి నడిపించమని ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికీ తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భూమిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.